ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. Welcome back to ByChoice Housewife channel. ఈ రోజు ఈ వీడియోలో మీతో నేను షేర్ చేసుకుంటుంది ముఖ్యమైనవి రెండు పాయింట్లు అండి. హనుమాన్ జయంతి రోజు మనం పూజ చేసినా ఒకవేళ చేయకపోయినా ప్రతి ఒక్కరు ఈ రెండు పాటించండి. ఖచ్చితంగా మీ మన కోరిక అనేది స్వామివారి ఎదురుగా చెప్పుకొని ఈ దీపం అనేది వెలిగించండి. అదేవిధంగా ఈ రకంగా రంగోలీ అనేది కూడా స్వామివారి ఎదురుగా వేసుకోండి. ఒకవేళ పూజ చేసిన వాళ్ళైతే కంపల్సరీగా వేసుకోండి. వీటి చేసే పూజతో పాటు ఈ రెండు కూడా చేసుకుంటే చాలా ఫలితం అనేది దక్కుతుంది. అదేవిధంగా ఒకవేళ పూజ చేయకపోయినా కనీసం స్వామివారి ఎదురుగా ఈ ముగ్గు అనేది వేసి స్వామివారి ఎదురుగా మీ కోరిక అనేది కోరుకొని స్వామివారి ఎదురుగా ఈ దీపం అనేది పెట్టుకుంటే ఖచ్చితంగా నెరవేరుతుందండి. ఇప్పుడు ఈ వీడియో చూసిన వాళ్ళు ఎవరైనా ఫస్ట్ టైం అయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. నేను చేసిన ఒక ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. అప్పుడు మీరు వెంటనే నా నా యొక్క ప్రతి ఒక్క వీడియోని మీరు వెంటనే వాచ్ చేయొచ్చు. మీరు ఈ ముగ్గు వేయడానికి కిందన డైరెక్ట్గా నేల మీద అనేది ముగ్గు అనేది వేయకూడదండి. దాని కింద ఏదైనా మీరు ఒక ప్లాంక్ కానీ లేదు అంటే ఏదైనా పీట కానీ ఏదైనా తీసుకొని దాని మీద మనకి ముగ్గు అనేది వేసుకోవాలి. దీన్ని సంజీవిని ముద్ర అనేది అంటారండి. ఈ సంజీవిని ముద్ర అనేది మనం స్వామివారి ఎదురుగా వేసుకుంటే చాలా మంచిది. మీరు ఏ చిత్రపటాన్ని గమనించినా కూడా ఎక్కువగా సంజీవని పర్వతం స్వామివారు తీసుకుని వస్తున్నట్టుగానే ఉంటుందండి. అదేవిధంగా మన సంజీవని పర్వతం అనేది వేసుకుంటే చాలా మంచిది. సో మీకు ఇప్పుడు నేను చూపిస్తున్నానండి సంజీవిని పర్వతము. సంజీవిని ముద్ర అనొచ్చు అండి, సరే లేదంటే సంజీవిని రంగోలి అని కూడా అనొచ్చు. ఈ ముగ్గు అనేది ఇప్పుడు వేయడానికి మీకు ఇప్పుడు చూపిస్తున్నాను. మనం దేని బియ్య పిండితో మాత్రమే వేయాలండి. లేదు అంటే కనీసం పసుపుతోనైనా వేసుకోవచ్చు, లేదంటే గంధం పౌడర్తోనైనా వేసుకోవచ్చు. నేను ఇప్పుడు మీరు ఇక్కడ మూడిట్లో ఏదైనా యూజ్ చేసుకోవచ్చు, కానీ నేను మట్టుకు పసుపుతో వేసానండి. సో పసుపుతో సంజీవని పర్వతం వేసి దాని మీద నేను మళ్ళీ లోపల పర్వతాలు ప్రతి ఒక్క చిన్న చిన్న పర్వతాలు దాని మీద నేను గంధంతో బొట్టు పెట్టి కుంకుమతో అలంకరించానండి. ముఖ్యంగా తోకకు కూడా ఒక లైన్ లాగా కూడా కొంచెం గంధం అనేది రాయాలి. ఈ రకంగా ముగ్గు అనేది వేసుకోవాలండి. ఒకసారి ఆ ముగ్గు అనేది ఎలా వేయాలో మీకు ఇప్పుడు ఒకసారి చూపిస్తాను. చాలా సింపుల్ అండి. ఫస్ట్ టూ లైన్స్ తీసుకొని ఐదు ఇలాగ పర్వతాల్లాగా చిన్న చిన్న పర్వతాల్లా వేసుకొని మళ్ళీ దాని మీద నాలుగు, తర్వాత మూడు, తర్వాత రెండు, తర్వాత ఒకటి, అలా తగ్గించుకుంటూ పర్వతం టైప్లో వెళ్తామండి. దీన్ని సంజీవిని పర్వతం అంటారు. దీన్ని ఇలాగ తోకతో మనం పెట్టుకుని ఇగోండి గంట అనేది పెట్టుకుంటే చాలా మంచిది కదండి. గంట అంటే స్వామివారు చాలా ఇష్టము. సో అందుకు గంట సింబల్ అనేది వేసానండి.
సో ఈ రకంగా మనం అనేది అలంకరించుకోవాలి. ఈ సంజీవన ఈ సంజీవని ముగ్గు అనేది మన స్వామివారి ఎదురు వేసుకుంటే చాలా మంచిదండి. స్వామివారికి తోక అలంకరణ అంటే చాలా ఇష్టం కాబట్టి తోక కూడా వేసాం. ఇంటి పూజ రోజు మనం స్వామివారి ఎదురుగా మనం ఇది వేసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు మీకు ఒక దీపం అని చెప్పాను కదండి, ఆ దీపమే అరటిపండు దీపం అండి. స్వామివారికి మీకు చెప్పాను కదా అరటిపండు అంటే చాలా ఇష్టం అని చెప్పి, అదే అరటిపండు మనం దీపం కూడా నెయ్యితో దీపం పెడితే స్వామివారికి చాలా ఇష్టమండి. ఇది ఆలయంలో కూడా వెళ్ళి చాలా మంది ఎన్ని వారాలని చెప్పుకొని కూడా వెలిగిస్తారు. ఈ విధంగా మనం పూజ కూడా చేస్తున్నాం కాబట్టి స్వామివారి ఎదురుగా దీపం పెట్టినా సరిపోతుంది. ఒకవేళ పూజ చేసినా చేయకపోయినా కొంతమంది కనీసం ఈ దీపం వెలిగించినా సరిపోతుంది. ఏ అరటిపండు అయినా తీసుకోవచ్చండి, కానీ కొంచెం లావుగా ఉంటే మీకు కొంచెం లోతులా చేసుకోవడానికి సరిపోతుంది. మీకు అది అది కూడా ఎలా పెట్టాలో ఇప్పుడు మీకు చూపిస్తాను నేను. ఇప్పుడు ఈ దీపాన్ని ఏ రకంగా వెలిగించాలనేది, ఏ రకంగా చేయాలని మీకు ఒకసారి చూపిస్తున్నానండి. స్టార్టింగ్ నుంచి చూపిస్తాను, ఎలాగ కట్ చేసి ఎలా పెట్టాలి కూడా మీకు ఒకసారి చూపిస్తానండి. దీపం అనేది ఈ అరటిపండు దీపం కూడా వెలిగించేటప్పుడు డైరెక్ట్గా వెలిగించకూడదండి. కిందన ఏదైనా ఆకు అనేది పెట్టుకోవాలి. అదేవిధంగా మనం ఈ దీపం వెలిగించేటప్పుడు కిందన మీరు ఇంట్లో వెలిగించేటప్పుడు మటుకు కిందన ఏదైనా రాగి ప్లేట్ కానీ ఇత్తడి ప్లేట్ కానీ ఏదైనా ప్లేట్ అనేది పెట్టి దాని మీద తమలపాకు పెట్టి అప్పుడు మీ అరటిపండు దీ కట్ చేసి రెండు దీపాలు పెట్టండి. మీరు డైరెక్ట్గా పెట్టేస్తే ఆ లోపల మనం వేసే నెయ్యి అనేది కారిపోయి అక్కడంతా కొంచెం కంగాలిగా తయారైపోతుంది. సో అలా కాకుండా మనం జాగ్రత్తగా ఒక ప్లేట్ అనేది పెట్టి మస్ట్ అండ్ తమలపాకు పెట్టి తమలపాకు మీద అరటిపండు అనేది పెట్టండి. ఈ రకంగా దీపం అనేది వెలిగించండి. ఇప్పుడు అది ఏ రకంగా వెలిగించాలని మీకు ఒకసారి నేను చూపించేస్తాను. ఇలాగ పువ్వొత్తులు అనేది తీసుకోవాలండి. సో పువ్వొత్తులు తీసుకున్నాక మనం ఇందులో నెయ్యి అనేది వేసుకోవాలి. చూసారు కదండి సంజీవని ముద్ర, అదేవిధంగా అరటిపండు దీపం, ఈ రెండు కూడా మీరు పూజ చేసినా చేయకపోయినా స్వామివారు ఎదురుగా చేస్తే మీకు పూజ చేసినంత ఫలితం అనేది వస్తుందండి. సబ్స్క్రైబ్ చేయండి, అదేవిధంగా షేర్ చేయండి, లైక్ చేయండి. మళ్ళీ ఒక మంచి వీడియోతో మీ ముందు కలుసుకుంటాను. అంతవరకు నమస్కారం.